హాయ్, హలో, నమస్తే, welcome back to Surat and Bombay discount store. So Sunday special video, Sunday video చూడండి, మండే షాప్కి వచ్చేసేయండి. సో ఎవరికైనా ఆన్లైన్ లో కావాలనుకుంటే సండే కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. కానీ మీకు మండే చూస్తాము, ఆర్డర్స్ అన్ని మండే చూస్తాము, మండే రిప్లై ఇస్తాము. ఎందుకంటే సండే షాప్ క్లోజ్ లో ఉంటుంది. సో కొంచెం గుర్తుంచుకోండి, దూర ప్రాంతం నుంచి వచ్చే వాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికీ కూడా సండే కొంతమంది వచ్చి షాప్ దగ్గర ఉన్నామని చెప్తున్నారు. సండే అయితే షాప్ క్లోజ్ లో ఉంటుందండి. ఒకవేళ ఓపెన్ చేసేటట్టయితే అది మీకు కంప్లీట్ గా మీకు 2-3 డేస్ ముందు నుంచే ఇంటిమేషన్ ఇస్తాము. సో మీరు చూస్తున్న store Surat and Bombay discount store గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది, బిగ్గెస్ట్ హోల్సేల్ షాపు ఇదైతే. సో మీకు ఇక్కడ దొరకని ఐటమ్ అంటూ ఏది లేదు. ఫాల్స్ నుంచి పట్టు చీర దాకా ప్రతి ఒక్క ఐటమ్ మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది. సో సండే స్పెషల్ వీడియోలో ఏం ఐటమ్స్ ఉన్నాయి, ఏం వెరైటీస్ ఉన్నాయో ఒకసారి మన వీడియోకి వెళ్ళి వాచ్ చేద్దాం.
Babu ready Babu. Cut camera. Action.
So చూడండి, ఈ రోజు మీకోసం నేను చాలా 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 స్పెషల్ స్పెషల్ న్యూస్ అయితే తీసుకొచ్చేసాను. సో అట్లాగే ఐటమ్స్ కూడా స్పెషల్ గా తీసుకొచ్చేసాను. సో మన 5 డేస్ ట్రిప్ కూడా ఎలా జరిగిందో మీకు వీడియోలో కంప్లీట్ గా వివరిస్తాను. సో ఫస్ట్ ఐటమ్ అయితే చూడండి, చాలా సూపర్ గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి మీ అందరికీ పరిచయం చేయక్కర్లేని ఒక స్పెషల్ ఐటమ్. సో చాలా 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 ఫుల్ ట్రెండీ అయిపోయింది, చాలా చాలా ఫుల్ స్పెషల్ గా ఉంటుంది. సో మల్టీ కలర్స్ తో ఈసారి మీకోసం 8 రంగులతో సెట్ చేయాం. చూడండి, 8 రంగులు చాలా బాగుంటుంది. Green matching, dark wine matching, dark blue matching, Rama green matching, violet matching, blue matching. So చాలా స్పెషల్ మ్యాచింగ్. సో ఈ ఐటమ్ ఒకసారి ఓపెన్ చేస్తే చూడండి ఎలా ఉంటుందో, సూపర్ గా ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు మీకోసం ఫ్రెండ్లీ బడ్జెట్ లో సెట్ చేశాను. మొత్తం కూడా చూడండి, ఫ్రెండ్లీ బడ్జెట్ లో సెట్ చేశాను. ఐటమ్ అంతా కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. వచ్చేసరికి టూ సైడ్ కూడా ఫుల్ స్పెషల్ డిజైన్ అన్నమాట. చూస్తే మత్తి పోవాలి. సో బ్లౌజ్ చూడండి, బ్లౌజ్. సో మీకోసం ఈ ట్రెండీ డిజైన్ ని మీకోసం అందుబాటు ధరలకి చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా మంచిగా లాభం సంపాదించుకునే వాళ్ళలాగా మీకు అందుబాటు ధరలో తీసుకొచ్చా. జస్ట్ 289 రూపీస్ మాత్రమే.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కేవలం 289 రూపాయలు ఈ ఐటమ్ మీకోసం చాలా చాలా స్పెషల్ గా రెడీ అయి ఉంది, అసలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? ఇంకా ఈ రోజు వీడియోలో ఏమేం స్పెషల్, ఇంకా ఈ రోజు వీడియోలో సంగీత స్పెషల్ శారీ ఉంది, చూద్దాం. సరికి సంగీత స్పెషల్ శారీ. సో అలాగే మనం వెళ్ళిన, ఇప్పుడు మనం ఆల్రెడీ ఒక 5 డేస్ ట్రిప్ లో వెళ్ళొచ్చేసాం కాబట్టి కలకత్తాలో మాత్రం మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉన్నా, ఎక్కడికి వెళ్ళాను, ఏం ఐటమ్ మనం చూస్తున్నాము, ఏం ఐటమ్. సో మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళైతే కలకత్తాలో ఏం కొన్నాము, బెనారస్లో ఏం కొన్నాము, మౌలో ఏం కొన్నాము అన్ని కూడా మీకు అప్డేట్ ఇచ్చేసా. అన్ని కూడా 1 by 1 start అయిపోతాయి. పార్సిల్స్ మీకు మండే నుంచి రెడీగా అయిపోతాయి, మొత్తం వస్తూనే ఉంటాయి అప్డేట్స్. సో మన ప్రతి అప్డేట్ మిస్ అవ్వకూడదు అనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మనల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. సో కలకత్తాలో ఏం ఐటమ్ పర్చేజ్ చేసాం మనం? సో కలకత్తాలో మనం అయితే అన్ని చాలా చాలా ప్యూర్ ఐటమ్స్, ఇమిటేషన్స్ దొరకవండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కలకత్తాలో ఇమిటేషన్స్ దొరకవు. Original Bengali cotton, original linens, original HO crepes, originals అన్ని, ఒరిజినల్ ఆర్గంజెస్, ఒరిజినల్ టిష్యూస్ అన్ని ఒరిజినల్సే ఉంటాయి. అస్సలు ఇమిటేషన్స్ దొరకవు, ఎంత ట్రై చేసినా దొరకవు. సో కానీ మీకోసం అక్కడ చాలా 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 స్పెషల్ మాల్ తీసుకున్నాను.
మీకు రాగానే మీకు స్పెషల్ గా బెనారస్ కలకత్తా 1 వీక్ స్పెషల్ ఎగ్జిబిషన్ సేల్ కూడా నేను రెడీ చేస్తాను. సో 1 వీక్ ఖచ్చితంగా ఉంటుంది. ఆ ట్రెండీ ఐటమ్ అంతా కూడా మీకు సెట్ చేసి 1 వీక్ ఎగ్జిబిషన్ సేల్ రెడీ చేస్తాను. సో అదే ప్లాన్ లో ఉన్నాను. So Banaras Calcutta special exhibition sale అయిపోగానే పట్టు స్పెషల్ ఎగ్జిబిషన్ సేల్ ఉంటుంది. అయిపోగానే next Surat special exhibition sale ఉంటుంది. సో ఈ సీజన్ కి మొత్తం మీకు కంప్లీట్ గా అన్ని స్పెషల్ గా రెడీ చేసేస్తాను. సో చూడండి, సో సంగీత స్పెషల్ లో అసలు ఏంటి ఈ సంగీత స్పెషల్ ఏంటి? ఇవి సంగీత శారీస్ అంటారు. నాకు తెలిసి మార్కెట్ లో మీకు ఎక్కడ దొరకవు, దొరికినా కూడా 400 450 ప్లస్ లో అమ్ముతారు. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తాను. సో దీంట్లో స్పెషల్ ఏంటంటే బార్డర్ చూడండి, ప్యూర్ జరీ మల్టీ కలర్ వస్తుంది. ప్యూర్ జరీ మల్టీ కలర్ వస్తుంది, చాలా బాగుంటుంది. సో ఇక క్వాలిటీ విషయానికి వస్తే 100కి 100% కస్టమర్ ఫుల్ సాటిస్ఫై అయ్యే క్వాలిటీ, చాలా బాగుంటుంది. రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకున్న 1% కూడా ఏమీ కాదు. సో అంతేకాకుండా కస్టమర్స్ ని మీకు ఫుల్ సాటిస్ఫై అవుతారు. వాళ్ళు తీసుకోవడమే కాకుండా ఈ శారీస్ మీరు అమ్మితే ఇంకా 10 మందిని తీసుకొచ్చే స్పెషల్ ఐటమ్. సో మీరు లక్ష్మీపతి శారీస్ అలా ఐడియా ఉంటుంది కదా, వింటుంటారు కదా. సో అట్లాగా బెస్ట్ అంటే బెస్ట్ క్వాలిటీ అనమాట, చాలా బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. అయితే వీటిలో చాలా డిజైన్స్ ఉంటాయండి, దీంట్లో ఒక డిజైన్ కాదు చాలా డిజైన్స్ ఉంటాయి. ఇప్పుడు ఇది డార్క్ మ్యాచింగ్ చూపించా మీకు. సో ఇప్పుడు లైట్ మ్యాచింగ్ చూపిస్తాను ఇంకో రెండు కట్టలు. ఇప్పుడు లైట్ మ్యాచింగ్ చూపిస్తా చూడండి, ఇది లైట్ మ్యాచింగ్. సో మినిమం ఇవి వచ్చేసరికి ఒక బండిల్కి 8 శారీస్ వస్తాయండి. ఒక బండిల్లో 8 శారీస్ వస్తాయి. ఇలా 8 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఒక స్పెషల్ ఆఫర్ ప్రైస్ ఇస్తాను చూడండి. లైట్ మ్యాచింగ్ ఉంటుంది, డార్క్ మ్యాచింగ్ ఉంటుంది. లైట్ కావాలంటే లైట్ తీసుకోండి, డార్క్ కావాలంటే డార్క్ తీసుకోండి. మాకు లైట్ కొన్ని ఇవ్వన్నా డార్క్ కొన్ని ఇవ్వు, లేదనుకో లైట్ ఒక 4 చీరలు డార్క్ ఒక 4 చీరలు కలిపి ఇవ్వు, లేదా ఒక 10 చీరలు కావాలి, లేదు ఒక 15 చీరలు కావాలి, ఒక 20 చీరలు కావాలి అనుకుంటే చెప్పండి. అన్ని డిజైన్స్ మిక్స్ చేసి నేను దగ్గరుండి సెలెక్ట్ చేసి మీకు పంపిస్తాను. జస్ట్ 349 రూపీస్ మాత్రమే. చాలా చాలా సూపర్ గా ఉండే ఐటమ్, సూపర్ అంటే సూపర్ గా ఉంటుంది, మిస్ చేసుకోవద్దు. డైలీ వేర్లు ఇది చాలా స్పెషల్ ఐటమ్ అనమాట. ఆఫీస్ వేర్స్ కి, నెక్స్ట్ ఇంట్లో హోమ్ వాళ్ళకి, ఏదన్నా అకేషన్, చిన్న చిన్న అకేషన్స్ కి చాలా బాగుంటుంది ఐటమ్. ఇది ఒకసారి మీ దగ్గర పెట్టండి, తర్వాత దీని గురించి నాకన్నా ఎక్కువ మీరే చెప్తూ ఉంటారు. ఓకేనా? జస్ట్ 349 లో సంగీత స్పెషల్ శారీస్ మీకోసం రెడీ. నెక్స్ట్ వచ్చేసరికి ఈ ఐటమ్ గురించి గార్డెన్ సిల్క్ అంటారు, పేరు ఎక్కడ విన్నట్టుగా ఉంది కదా. సో కొంచెం ఒక 15-20 ఇయర్స్ బ్యాక్ వ్యాపారం చేసే వాళ్ళకి తెలిసింది గార్డెన్ సిల్క్ అంటే. సో గార్డెన్ సిల్క్ అంటే క్లాతే చాలా స్పెషల్ గా ఉంటుంది. దాంట్లో కొత్త అప్డేట్ ఈ ఐటమ్ వచ్చేసరికి గార్డెన్ సిల్క్ లో ఈ రోజు మీకు న్యూ అప్డేట్ తీసుకొచ్చే చూడండి. పళ్ళు చూడండి, చాలా సూపర్ గా ఉంటుంది. నెక్స్ట్ జరీ బార్డర్ చూడండి, ప్యూర్ జరీ అనమాట, ప్యూర్ ఉంటుంది జరీ బార్డర్. నెక్స్ట్ వీవింగ్ చూడండి, మొత్తం కూడా స్పెషల్ గా చీకు మీద, చీకు కూడా కాదు ఇది, కొంచెం స్పెషల్ ఒక ఏం కలర్ కూడా చెప్పడానికి కూడా నాకు రావట్లేదు. బార్డర్ చూడండి, సో మంచిగా బొమ్మలు, చాలా చెట్లు, జింకలు, చాలా స్పెషల్ గా ఉంది కదా. సో ఐటమ్ వచ్చేసరికి చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి మీకోసం స్పెషల్ ఆఫర్ లో కూడా రెడీ చేశాను. Blouse full contrast, blouse full contrast, full అంటే ఫుల్ కాంట్రాస్ట్, చాలా స్పెషల్ గా ఉంటుంది. గార్డెన్ సిల్క్ ఈ రోజు మీకోసం ఒక స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో కూడా ఉంది, చెప్తాను అది కూడా మీకు ఏం ఆఫర్ ప్రైస్ లో ఉంది ఏంటి అనేది. సో చూడండి, సో చాలా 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 సూపర్ గా ఉంటుంది. ఇగో మెరూన్ బార్డర్, బ్లూ బార్డర్, అంటే శారీ కూడా మారుతుందండి. ఇట్లాగా శారీ కూడా మారుతుంది. పైన ఇదే వస్తుంది కానీ ఇదిగోండి ఇట్లా శారీ వస్తుంది. ఈ కలర్ చూడండి, ఇట్లా బార్డర్స్ మారుతాయి శారీ. ఇక్కడ గ్రీన్ ఉంది, ఇక్కడ పింక్ ఉంది, ఇట్లా మారుతాయి అనమాట. గార్డెన్ సిల్క్ చాలా బాగుంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. సో కొంచెం డిఫరెంట్ లుక్ అనమాట. రెగ్యులర్ శారీస్ కాకుండా కొంచెం స్పెషల్ శారీస్ కావాలి, అమ్మాలి అనుకునే వాళ్ళ కోసం ఈ వెరైటీ అన్నమాట. సో మీ ఇంటి దగ్గర చాలా మంది అమ్ముతూ ఉంటారు, మీ పక్కన కూడా అమ్ముతూ ఉంటారు, మీ ఊర్లో మీ దగ్గర షాపుల్లో కూడా అమ్ముతుంటారు. వాళ్ళందరితో సంబంధం లేకుండా మేము కొంచెం స్పెషల్ గా అమ్మాలి అనుకుంటే మాత్రం ఇట్లాంటి స్పెషల్ ఐటమ్ మా దగ్గర చాలా దొరుకుతాయి. ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city market, just 425, just 425 రూపాయలు మాత్రమే. మంచి బాక్స్ ప్యాకింగ్ తో పోస్టర్ కూడా వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. ఇలాంటి స్పెషల్ ఐటమ్స్ కావాలంటే మాత్రం మీరు ఖచ్చితంగా మా స్టోర్కి అయితే రావాల్సి ఉంటుంది కదా. నెక్స్ట్ మరొక బటర్ఫ్లై శారీస్. ఒక సిస్టర్ ఎప్పటి నుంచి కామెంట్ పెడుతున్నారు, సిస్టర్ ఈ రోజు బటర్ఫ్లై శారీస్ మీకోసం అయితే నేను రెడీ చేసేసాను. ఐటమ్ కూడా ఓపెన్ చేసి స్పెషల్ శారీస్ అయితే మీకోసం రెడీ చేసా, రెడీ చేసా, రెడీ చేసా. సో చూడండి, సో ఫస్ట్ టైం కాదు, 2-3 టైమ్స్ మనం సేల్ చేసాము, మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. సో చూడండి, బటర్ఫ్లై ఫ్రంట్ పైన కింద బిగ్ బటర్ఫ్లై వస్తుంది. మొత్తం శారీ అంతా కూడా ఫుల్ కట్ వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. సో చాలా మంది కస్టమర్స్ పాపం చాలా మంది కస్టమర్స్ అడిగారు, అన్న మళ్ళీ ఎప్పుడు తెప్పిస్తారు, ఎప్పుడు తెప్పిస్తారు అని. కొంచెం అయితే లేట్ అయిందమ్మా, ఏమనుకోవద్దు, ఎందుకంటే స్టాకు కొంచెం అలానే ఉంటుంది. మీకు మేము ఎప్పుడు చెప్తూనే ఉంటాము, తీసుకోండి అమ్మా, ఒక సెట్ కాదు 2 సెట్లు తీసుకోండి, మంచిగా ఐటమ్ నడుస్తుంది, మంచిగా లాభం తెస్తుంది, తీసుకోండి అమ్మా అంటే అస్సలు మా మాట వినరు, అస్సలు వినరు. చూడండి బ్లౌజ్ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత అన్న మాకు ఏంటన్నా తొందరగా ఎమ్మటే సేల్ అయిపోయింది, మళ్ళీ మాకు ఒక 2 సెట్లు కావాలి, మళ్ళీ 3 సెట్లు కావాలని అప్పుడు మమ్మల్ని సతాయిస్తూ ఉంటారు. చెప్పినప్పుడు మాత్రం అస్సలు వినరు. కొంచెం చెప్తే అర్థం చేసుకోండి. ట్రెండింగ్ లో ఉన్న శారీస్, స్పెషల్ శారీస్ 2-3 సెట్స్ ఎక్స్ట్రా పెట్టుకోండి, ఏం ప్రాబ్లం లేదు, తొందరగా సేల్ అయిపోతాయి. సో చూడండి, మళ్ళీ ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు ఈ శారీస్ కోసం మీరు చెప్పండి, చాలా రోజులు అయిపోయింది. సో చూడండి, 6 కలర్స్ కాంబినేషన్స్ కూడా సూపర్ గా ఉంటుంది. చాలా మంది వెయిటింగ్ లో ఉన్నారు ఈ శారీస్ కోసం. సో చూడండి, చాలా చాలా స్పెషల్ శారీస్, 6 కలర్స్ మ్యాచింగ్ చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా చిన్న సెట్ అండి, 6 రంగుల మ్యాచింగ్ తో రెడీ చేసాము. ఈ ఐటమ్ వచ్చేసరికి మీకోసం నేను అందిస్తున్న స్పెషల్ ఆఫర్ ప్రైస్, ఒకసారి ప్రైస్ చూడు,
380.
3 ఆఫర్ పోనా
370.
369 రూపాయలు. డబల్ షేడ్ తో బటర్ఫ్లై తో చాలా చాలా సూపర్ గా ఉంటుంది. ప్యాడింగ్ లో జస్ట్ 369 రూపీస్ మాత్రమే. 6 కలర్స్ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. చూసారు కదా టుడే స్పెషల్. సో నెక్స్ట్ మీకోసం ఆన్లైన్ లో బాగా బాగా ఒక షేక్ చేస్తున్న స్పెషల్ శారీస్ ఉన్నాయి, అవి చూపిస్తాను. ఆన్లైన్ లో బాగా ట్రెండీ అయిన శారీ. సో దీని గురించి మీ అందరికీ తెలుసు కదా, సెల్ఫ్ అంతా ఎంబోజింగ్ వస్తుంది, క్రాస్ లైన్స్ ఉంటుంది, ప్యూర్ జరీ వస్తుంది. ఆన్లైన్ లో బాగా సూపర్ హిట్ అయిన శారీ, ట్రెండీ అయిన శారీ, ఆన్లైన్ లో ట్రెండీ అవబోతున్న శారీ. ఇదిగోండి, ఆన్లైన్ లో ట్రెండీ అవబోతున్న శారీ ఇది. ఇంకా ఆన్లైన్ లో మీకు దొరకదు, చాలా స్పెషల్ గా రెడీ చేయించాము. ఐటమ్ వచ్చేసరికి సూపర్ అంటే సూపర్ హిట్. సో అదైతే 469 పడుతుంది. ఇది మనం రెడీ చేయించాం కాబట్టి జస్ట్ 425 పడుతుంది. సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, సేమ్ సెల్ఫ్ వీవింగ్ ఉంటుంది, సేమ్ సెల్ఫ్ వీవింగ్ ఉంటుంది. బ్యాక్గ్రౌండ్ దానికి సెల్ఫ్ వీవింగ్ ఉంటుంది, జరీ బార్డర్ సేమ్ ఉంటుంది. నెక్స్ట్ అలాగే చూడండి, ఇంకా దానికన్నా ఇది చూడండి, దానికన్నా ఎక్స్ట్రా వర్క్ ఉంటుంది. అది జస్ట్ క్రాస్ అయ్యేది. ఇంకా చూడండి, మొత్తం బాటమ్ చేయాలి, మళ్ళీ మిడిల్లో ఫ్లవర్ వేయాలి. చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో జనరల్ గా మనం ఒక దగ్గర నుంచి మనం పర్చేజ్ చేస్తే, ఇదిగోండి surat నుంచి మనం ఆర్డర్ పెడితే వచ్చిన ఐటమ్ 469, surat లో మనం రెడీ చేయించిన ఐటమ్ 425. ఎలా ఉంది? మస్తుంది కదా. ట్రెండీ అయిన ఐటమ్, ట్రెండీ అవబోతున్న ఐటమ్. బయట మార్కెట్ అది దొరకచ్చు, ఒక 50 రూపాయలు ఎక్కువలో దొరకచ్చు నేను అనుకోవటం. ఇది మాత్రం దొరకదు. ఇది మన స్పెషల్ శారీ అనమాట. మన దగ్గరికి రావాల్సిందే ఈ శారీ కావాలంటే. జస్ట్ 425 రూపాయలతో మీరు కూడా ట్రెండ్ సెట్ చేయండి ఖచ్చితంగా. ఇట్లాంటి ట్రెండ్ సెట్టింగ్ శారీస్ మన దగ్గర చాలా ఉన్నాయి. ట్రెండ్ సెట్ చేయండి. ఇది స్పెషల్ కలర్స్, కలర్స్ మ్యాచింగ్ ఇంకా రాలేదు. దీంట్లో కలర్ మ్యాచింగ్ తక్కువ రేట్లో వీడియో స్టార్టింగ్ లో వేశాను 289లో. అది చాలా బాగుంది. అది తక్కువలో ఎవరైనా అమ్మాలనుకుంటే అది సెలెక్ట్ చేసుకోండి. ప్యూర్ అమ్మాలనుకుంటే ఇది సెలెక్ట్ చేసుకోండి. 425, 469, మినిమం 5 శారీస్ తీసుకోవాలి. దాంట్లో 3 దీంట్లో 3 అయినా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. నేను పంపిస్తాను, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తాను. So special colours, colour matching లేదు. ఇప్పుడు ఇది పింక్ చూస్తారు కదా, రెడ్ వస్తుంది. అది మీకు ఆల్రెడీ తెలుసు, అందుకని నేను అది ఓపెన్ చేయలేదు. ఓకేనా? సో చాలా చాలా స్పెషల్ ఐటమ్, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మరొక కాటన్ అప్డేట్ ఉంది, కంగారు పడద్దు. 365 డేస్ కాటన్ దొరికే చోటు surat Bombay disco store. అది మన కస్టమర్లు అందరికీ తెలుసు. కొత్తగా మీరు చూస్తుంటే చెప్తున్నాను, కాటన్ లో ఎనీ టైం 100+ కొత్త డిజైన్స్ మీకు ఎప్పుడు స్టాక్ రెడీగా ఉంటుంది. సో హోల్సేల్ అయితేనే రండి, రిటైల్ అయితే రావద్దు. ఇది కంప్లీట్ గా హోల్సేల్ సెక్షన్ నుంచి చెప్తున్నాను. సో కాటన్ లో కొత్త అప్డేట్, ఈ ఐటమ్ ఎలా ఉండబోతుందో చూడండి. లో కొత్త ఐటమ్ చూడండి. దీంట్లో స్పెషల్ ఏంటో చెప్తా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వర్క్ అనేసరికి జస్ట్ పళ్ళు దాకా వస్తుంది, లోపల అసలు వర్క్ రాదు, అదొక ఐటము. వర్క్ వస్తే ఇట్లాంటి చిన్న చిన్న బుటీస్ వస్తాయి, అదొక ఐటము. లేదంటే పళ్ళుకి వస్తుంది, షోల్డర్కి వస్తుంది, లోపల రాదు, అదొక రకం. ఇట్లా చాలా రకాల గ్యాంబ్లింగ్స్ ఉంటాయి ఈ వర్క్ చీరల్లో. ఇప్పుడు నేను చూపించేది ఒకసారి చూడండి, మొత్తం కంప్లీట్గా వర్క్ ఎక్కడ దాకా ఉంటుందో చూడండి. ఇది పళ్ళు పార్ట్. నెక్స్ట్ వచ్చేసరికి ఇది లోపల అన్నమాట. ఇది కుచ్చుల దగ్గర, అది గమనించుకోవాలి మనం. కుచ్చుల దగ్గర కూడా వర్క్ వస్తుంది మొత్తం. ఇంకా ఇదంతా కూడా ఇది మన కట్చింగ్ అనమాట. కట్చింగ్ లో ఇట్లా ప్లేన్ వస్తుంది. ఎంత పెట్టుకున్నా మీరు 1,00,000 రూపాయలు పెట్టుకున్నా కూడా కట్చింగ్ లో ప్లేనే వస్తుంది. పట్టు చీరలైనా అంతే వస్తుంది, దేంట్లో అయినా అంతే వస్తుంది. ఇదిగోండి. ఇది ఫ్రంట్ సైడ్, ఇదిగోండి ఫ్రంట్ సైడ్. సో చాలా చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి, అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ సూపర్ హిట్ ఐటమ్. పళ్ళు, షోల్డర్ కి వర్క్, మళ్ళీ లోపల ఫ్రిల్స్ దగ్గర కూడా వర్క్ చూసారా. సో బ్లౌజ్ ఇదిగోండి, బ్లౌజ్ ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ 100% ప్యూర్ కాటన్, చాలా బాగుంటుంది. సో ఈ ఐటము ఈసారి మీకు డైమండ్ షేప్ వర్క్ లో రెడీ చేయించాము. దీంట్లో వచ్చేసరికి కలర్ చార్ట్ అండి. అంటే జనరల్ గా మీరు డార్క్ మ్యాచింగ్, పేస్టల్ మ్యాచింగ్స్ అలా చూస్తూ ఉంటారు కదా కాటన్ లో, కొంచెం వాటన్నిటితో కాకుండా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ చేయించాం. ఇక్కడ ఒకసారి వర్కులు గమనిద్దాం మనం, ఎంత కొంచెం స్పెషల్ గా ఎలా డిజైన్ చేయించానో వర్క్ మీకు చూపిస్తాను. సో చూడండి, వర్క్ చూసారా, లోపల మల్టీ కలర్ తో మళ్ళీ స్టోన్ వస్తుంది, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇది ఒక వర్క్, నెక్స్ట్ రౌండ్ వర్క్ ఒకటి, నెక్స్ట్ రౌండ్ వర్క్, నెక్స్ట్ చూడండి ఇది ఒక షేపు, ఇది ఒక shape, next diamond shape, next diamond shape. So చాలా బాగుంటుంది. 8 రకాల శారీస్ తో రెడీ అయింది. ఇది వచ్చేసరికి 510 రూపాయలు పడుతుంది. చాలా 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 సూపర్ అంటే సూపర్ హిట్ ఐటమ్ అసలు. 520 పడుతుంది వాళ్ళకి. ఇది వచ్చేసరికి 520 పడుతుంది. ఇది ఒకసారి నా ఫోన్, ఇది వచ్చేసరికి మీకు 520 రాశారా ట్యాగ్ లైన్ ఇది ఇప్పుడే చెప్పేస్తాను. 8 రంగుల మ్యాచింగ్ తో చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఈ ఐటమ్. 1 మినిట్. 519 రూపాయలు పడుతుంది. జస్ట్ 519, 519 రూపాయలు. చాలా హైలైట్ గా ఉంటుంది ఐటమ్, మాత్రం మిస్ చేసుకోవద్దు. ప్యూర్ 100% కాటన్ లో వర్క్ తో చాలా హైలైట్ గా ఉంటుంది. వర్క్ అంటే ఇది ప్యూర్ అండి. వర్క్ మీరు గమనించాలా, మంచి థ్రెడ్ వర్క్ తో చాలా స్పెషల్ గా కటింగ్స్ అంతా కూడా మల్టీ కలర్ తో చాలా నీట్ గా కొంచెం పార్టీ వేర్ లుక్ వస్తుంది, చాలా బాగుంటుంది. జస్ట్ 519, 519 రూపాయలు మాత్రమే. ఈ స్పెషల్ అప్డేట్ కూడా మిస్ చేసుకోవద్దు. కాటన్ లో చాలా రకాలు ఉన్నాయి. నెక్స్ట్ కాటన్ చీరల కంప్లీట్ స్పెషల్ వీడియో కూడా మీకైతే అందిస్తాం. మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store, Guntur city market. మా అప్డేట్ మిస్ అవ్వకుండా ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ మరొక స్పెషల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు మరి జై హింద్.